హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మటన్ ఫ్రై అండి. మటన్ ఫ్రై కూడా ఒక్కోసారి చేస్తే చాలా గట్టిగా తినడానికి కూడా రావట్లేదు అన్నట్లు అనిపిస్తుంది కదా. అలా ఏమీ లేకుండా చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉండేలాగా కొన్ని టిప్స్ని పాటిస్తూ కనుక మటన్ ఫ్రైని కనుక ఈ విధంగా చేశారంటే చాలా సాఫ్ట్గాను చాలా జ్యూసీగాను మనకి నోట్లో పెడితే కరిగిపోయేంత బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం బోన్లెస్ మటన్ ఒక హాఫ్ కేజీ అయితే ఈ విధంగా తీసుకోవాలి. బాగా వాష్ చేసి రెండు మూడు సార్లు ఒక కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత ఇందులో పసుపు, అలాగే మనకి ముక్కకి సరిపడినంత సాల్టు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత కారం వేసుకుంటే ఇప్పుడు సరిపోతుంది. తర్వాత మరొక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేద్దాము. ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చీలికలు చేసుకొని వేసుకోవాలి. తరువాత పుదీనాను కూడా ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. టిప్స్ అని చెప్పాను కదా, మటన్ అనేది కొంచెం ముదురుగా ఉంటే మనకి గట్టిగా ఉంటుంది. అలా ముదురుగా మటన్ ఉన్నప్పుడు మనకి పచ్చి ఒక్క అని దొరుకుతుంది కదా, ఆ ఒక్క కానీ లేదా జాజికాయ పొడి కానీ కొంచెం వేస్తే మటన్ అనేది చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. అప్పుడు మటన్తో ఫ్రై చేసినా కానీ మటన్ అనేది చాలా సాఫ్ట్గా జ్యూసీగా జ్యూసీగా వచ్చేస్తుంది. ఇక్కడ బాగా కలిపేసుకున్నా కదా, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చిన దాకైతే పెట్టేసుకుందాము. మూడు విజిల్స్ వచ్చి ఆవిరిపోయాక చూడండి మనకి మటన్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఈ వాటర్ను కూడా పడబోయకుండా మనం మటన్ ఫ్రైలో ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. తరువాత ఒక ఉల్లిపాయని, పెద్ద సైజ్ అంత ఉల్లిపాయని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయి వాటర్ వదిలినవి అనే టైంలో మరి కొంచెం పసుపు వేసుకొని మరి కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. మనకి ఇక్కడ ఉల్లిపాయ అయితే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మరొక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మంచి స్మెల్ తోటి మనకి ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇది కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. మళ్ళీ ఈ ఆయిల్లో రెండు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా చేసుకొని వేసుకోండి. మటన్ అయినా చికెన్ అయినా ఈ పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనము ముందుగా కుక్కర్లో ఉడకబెట్టి పెట్టుకున్న మటన్ వే వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ అంతా వినికిపోయేలాగా ముక్క చెదరకుండా పైనుంచి కిందకి కదుపుకుంటూ ఈ వాటర్ అంతా కొంచెం ఇనికిపోయే విధంగా ఈ విధంగా చేసుకోవాలి. అప్పుడు మనకేమవుతుందంటే ముక్క సాఫ్ట్గా ఉంటుంది, మటన్ అనేది చక్కగా ఫ్రై అయిపోతుంది. చూడండి ఇక్కడ మటన్ అనేది చక్కగా ఫ్రై అయిపోయింది, ముక్క కూడా చెదిరిపోకుండా చాలా బాగుంది చూడండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, అలాగే మరొక స్పూను కారం కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూను లేదా ఒక చిటికెడంతా గరం మసాలా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇక్కడ కారం కానీ మసాలా కానీ ఏమీ మాడిపోకుండా కిందికి పైకి కదుపుతూ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే మనకైతే ఎంతో జ్యూసీగా మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న మటన్ ఫ్రై అయితే మనం పప్పు కానీ లేదా సాంబారు రసంలో నంచుకొని తినడానికైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుందాము. మరొకసారి కలిపేసేసుకొని ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. మటన్ కూడా చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఫ్రైని అయితే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా మటన్ ఫ్రైని ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏందనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ నాకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.